హాయ్ నమస్తే, welcome to Leela computer Adda. Hi friends, ఈరోజు ఫైల్ అండ్ ఫోల్డర్ ఎలా షేర్ చేయాలి. షేర్ అంటే ఏంటి? ఒక సిస్టమ్ నుంచి మరొక సిస్టానికి ఆ ఫైల్ని షేర్ చేయటం అనమాట. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నెట్వర్క్లో ఇది కూడా ఒక పాయింట్ ఆఫ్ సబ్జెక్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఓకే అండి, చూద్దాం. ఫస్ట్ రెండు సిస్టమ్స్ తీసుకున్నాను అనమాట. ఓకే అండి, system one and system two తీసుకొని దాంట్లో ఈ సిస్టంలో ఉన్న ఫైలు, ఫస్ట్ సిస్టంలో ఉన్న ఫైలు సెకండ్ సిస్టంలోకి రావాలి అంటే అర్థమవుతుందండి. ఫస్ట్ సిస్టంలో ఫైలు సెకండ్ సిస్టంలోకి షేర్ అవ్వాలి అంటే కొన్ని కండిషనల్ ఫార్మేట్స్ అనేవి ఉంటాయండి. System must be in same network, ఒకే నెట్వర్క్ని కలిగి ఉండాలి. ఓకే డన్. అదేవిధంగా ఐపీ అడ్రస్, అసలు మనం ఏ సిస్టానికి ఏ సిస్టమ్ నుంచి షేర్ ఫార్మేట్ స్టార్ట్ చేసామో దాని ఐపీ అడ్రస్ తెలియాలి. అదేవిధంగా యూజర్ ఐడి, పాస్వర్డ్ కూడా తెలుసుకోవాలన్నమాట. ఓకే అండి, ఇది తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన నియమం, అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ ఒక సిస్టాన్ని మొత్తం కూడా నేను రికార్డ్ చేసి పెట్టుకున్నాను ఒక వీడియో, ఏ విధంగా చేశాను చూడండి. మై కంప్యూటర్లోకి వెళ్ళాను, local desktop mouse right side button click చేశాను, ప్రాపర్టీస్లోకి వెళ్ళాను. ఓకే అండి, ప్రాపర్టీస్ అని ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళాను. అప్పుడు ఆ డి డ్రైవ్ యొక్క స్టే ప్రాపర్టీస్ వస్తుంది. దాంట్లో షేర్ అనే ఆప్షన్ ఉంటుంది చూడండి. ఆ షేర్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. చేయగానే మనకి ఇక్కడ కొత్తగా ఒక అడ్వాన్స్డ్ షేరింగ్ అని ఉంటుంది చూడండి, ఆప్షన్ క్లిక్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత న్యూ షేర్ అని ఉంటుంది, ఫోల్డర్ షేర్ చేయండి. కొన్ని పర్మిషన్స్ ఉంటాయి, అవి జాగ్రత్తగా పర్మిషన్స్ అనేవి ఇవ్వండి. ఓకేనా, అక్కడ పర్మిషన్స్ వస్తుంది చూడండి, పర్మిషన్ ఇవ్వండి. ఇచ్చేటప్పుడు కొన్ని ఆప్షన్స్ని అలౌ అండ్ ఓకే అండి, యాడ్ అండ్ అలౌ అని ఉంటుంది. ఆ ఆప్షన్స్ని అలౌ చేసేయండి. అలౌ అంటే యాక్సెస్ ఇవ్వటం. Apply and okay option click చేయాలి. ఓకే అండి, తర్వాత వచ్చేసి అప్లై అండ్ ఓకే. ఇంతవరకు మన పర్మిషన్స్ ఇవ్వటం అనేది అయిపోయింది. అంటే ఈ ఐపీ అడ్రస్ ద్వారా షేరింగ్ ప్రాసెస్ అనేది రన్ అయిపోయింది. దీని గురించి ఆలోచించే పని లేదు. తర్వాత ఏం చేస్తారంటే సిస్టమ్ టూలోకి వెళ్ళండి. ఓకే అండి, ఈ సిస్టమ్ యొక్క ఐపీ అడ్రస్ మర్చిపోయా, ఐపీ అడ్రస్ తెలుసుకోవాలండి, తెలుసు కదా. ఐపీ అడ్రస్ చూడాలంటే నెట్వర్క్ షేరింగ్లోకి వెళ్ళేసి ఆ యొక్క నెట్వర్క్ మీద mouse right side button click చేసి దాంట్లో స్టేటస్లోకి వెళ్ళి దాని యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే దాని యొక్క ఐపీ అడ్రస్ అనేది వస్తుంది. ఆ ఐపీ అడ్రస్ అనేది మీరు ఒక పక్కన పేపర్ మీద రాసి పెట్టేసుకోండి. ఓకేనా, అర్థమవుతుందా? రాసి పెట్టేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా అర్థమవుతుందండి, సేమ్ అదే విధంగా మనం window plus R run command box అని అంటాము, తెలుసు కదా. విండో ప్లస్ are అంటే రన్ కమాండ్ బాక్స్, దాంట్లోకి వెళ్ళండి.
రన్ కమాండ్ బాక్స్లోకి వెళ్ళిన తరువాత దీన్ని తప్పనిసరిగా మీరు ఏం చేయాలి అంటే, ఇందాక రాసి పెట్టుకున్న ఐపీ అడ్రస్ ఉంది కదండి, ఆ ఐపీ అడ్రస్ని దీనిలో టైప్ చేయండి. ఓకే అండి, ఐపీ అడ్రస్ అనేది దీనిలో టైప్ చేయండి. వన్ నైన్ ఎలా ఉంటుంది, one nine two dot one six eight dot two dash three అని కానీ ఒక ఫార్మేట్ ఉంటుంది, లేదా డిస్క్ ఎంజిఎంటీ డాట్ ఎంఎస్సి అని టైప్ చేసినా సరిపోతుంది అనమాట. ఓకే అండి, ఈ విధంగా మనము ఆ యొక్క ఫైల్ అనేది సెకండ్ సిస్టంలోకి ఆటోమేటిక్గా షేర్ అనేది అయిపోతుంది. ఈ విధంగా చూసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. తప్పనిసరిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆ అర్థం కాలేదులే అనుకుంటే ఏది అర్థం కాదు, అంతా వ్యర్థం అవుతుంది కదా. బట్ ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా the thinking about improvement, ఆలోచన అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఉంటే సబ్జెక్ట్ ఇంప్రూవ్మెంట్ అనేది అవుతుంది. ఓకే, thank you. తప్పనిసరిగా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.